Welcome to M R R news. Palnadu జిల్లా దుర్గి మండలం ముటుకూరు గ్రామంలో ఎస్సీ కాలనీ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ముటుకూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది ఉచిత వైద్య శిబిరం నిర్వహించి సీజనల్ వ్యాధులపై కాలనీ వాసులకు, విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
Video sir. చుట్టూ
ఈ సందర్భంగా దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుక్కమూడి ప్రసాద్ మాట్లాడుతూ, అడిగిన వెంటనే కాలనీలో సీజనల్ వ్యాధులపై మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి సీజనల్ వ్యాధులపై కాలనీ వాసులకు అవగాహన కల్పించినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
ఓకే సార్, తీస్తాను. వీడియో సార్. చుట్టూ.
ఈరోజు మరి మన ముటుకూరు గ్రామం ఎస్సీ కాలనీలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ గారు నాగరాజ్ సార్ ఆధ్వర్యంలో మరి యొక్క క్యాంపును ఏర్పాటు చేసి సీజనల్ వ్యాధులపై మరి అవగాహన కల్పించినందుకు కాలనీ వాసులందరి తరఫున, విద్యార్థులందరి తరఫున మా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఇంకా ఏదైనా కూడా కాలనీలో ఆరోగ్యపరంగా సమస్య ఉంటే మీ నోటీస్ తీసుకొస్తాము. ఖచ్చితంగా మాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటాము. ఎవరైనా కూడా ఈ యొక్క సీజనల్ కాలంలో వ్యాధులు బారిన పడకుండా అందరూ ఆరోగ్యంగా ఉండడానికి మా ప్రయత్నంగా మేము చేస్తామని, మీ వంతుగా మీరు సహాయ సహకారాలు కూడా అందిస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ యొక్క క్యాంపును పెట్టి విజయవంతంగా చేసినందుకు మరోసారి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.